జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ మండలం తాటికొండ గ్రామంలో మనం ఈరోజు మేకల వెంకటయ్య గారి పొలంలో ఉన్నాం. మరి ఈరోజు మనము 20 రోజుల నుంచి కూడా ఒక చుక్క నీరు కాలువ ద్వారా రానియకుండా కక్షపూరితంగా వాళ్ళు వ్యవహరిస్తూ ఉన్నారు. దీనికి అంతటి కారణం కూడా మరి మల్లన్నగండి రిజర్వాయర్ నుంచి వెళ్ళి వల్లభరావు చెరువుకు నీళ్లు వస్తే వల్లభరావు చెరువు ద్వారా కాలువల ద్వారా మళ్ళీ ఇక్కడ పంట పొలాలకు వచ్చే పరిస్థితి. కానీ ఈ రైతును కక్షపూరితంగా ఈ నీళ్లు రానియకుండా ఆపేస్తూ నానా ఇబ్బందులు పెడతా ఉన్నారు. 10 ఏళ్లలో వాళ్ళు మోటార్ బంద్ చేసుకునే వాళ్ళు చెప్తా ఉన్నారు. 10 ఏళ్ల తర్వాత ఫస్ట్ సారి ఇదే వాళ్ళకు జరిగినటువంటి ఒక చేదు విషాదం. 4 ఎకరాల పంట కూడా మొత్తం ఖరాబైంది. పుట్టకొచ్చిన పంట కూడా ఎండిపోయిన పరిస్థితి కనబడతా ఉన్నది. దీనికి అంతటి కారణం కూడా గౌరవ ఎమ్మెల్యే గారు కడియం శ్రీహరి గారు దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇప్పటికైనా స్పందించి స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ఏ చోట కూడా ఒక ఎకరం కూడా ఎండిపోకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉన్నదని మేము హెచ్చరిస్తా ఉన్నాం. నిన్న ధర్మశాలలో జరిగింది, ఇలా తాటికొండ జరిగింది, ఇంకా చాలా మంది పొలాలు కూడా ఉన్నాయి. 16 తారీఖు నాడు రేవంత్ రెడ్డి సీఎంని మరి గణపురంలో తీసుకొచ్చే దానిపైన ఉన్నటువంటి శ్రద్ధ మరి రైతు పంట పొలాల మీద ఎందుకు లేదని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఖచ్చితంగా దీనికి కడియం శ్రీహరి గారు స్పందించాలి. ఇది రైతుల ఉసురు తలగొద్దు.
అధికారులకు కూడా ఫోన్ చేస్తే అధికారులు మేము చేస్తాం చూస్తాం అంటారు, కానీ వచ్చేది లేదు, చేసేది లేదు.
ఎవరికి ఫోన్ చేసారు మీరు?
మన ఏ సార్ అనే ఏ ఉన్నాడు చూసినా?
Agriculture officer.
కాదు కాదు, మన సారు.
ఎవరు అయినా?
ఆసరే సార్ అని పేరుంది. ఆ సార్ కూడా ఫోన్ చేసిన. నిన్న మధ్యాహ్నం 1 గంట కూడా ఫోన్ చేసి, సార్ ఇట్లా లాకర్ మీ దగ్గర పెట్టుకోండి, మీరు ప్రభుత్వంగా ఉన్నారు కాబట్టి ఆ లాకర్ మీ దగ్గర ఉండాలి, రైతుల దగ్గర ఉండి వాళ్ళ స్వార్థం కొరకు వాడుకుంటారు, ఇది కరెక్ట్ కాదు సార్ అంటే 15 రోజుల కంచెలు ఫోన్ చేస్తాను, 3 రోజులకు ఒకనాడు, 2 రోజులకు ఒకనాడు, ఆయన కూడా స్పందించలేడు.
అధికారులు స్పందిస్తలేరు.
స్పందిస్తలేరు. మొన్న మల్లన్నగండి గారికి కడియం సార్ వచ్చినప్పుడు కూడా పోయినాం. పోతే మాట్లాడేంత అవకాశం కూడా మాకు దొరకలేదు. సరే అని ఇస్తానని పోయిండు. చెర్ల నీళ్ళు వచ్చిన నీళ్ళని కూడా ఇడుస్తలేరు.
చెరువులకు నీళ్ళు వచ్చినా కూడా ఇక్కడికి ఇస్తలేరు.
ఇడుస్తలేరు. వాళ్ళ స్వార్థం కొరకు వాళ్ళే వాడుకుంటారు, వాళ్ళే లాకర్ వాళ్ళ దగ్గరనే పెట్టుకుంటారు. ఆ తూము ఇప్పే లాకర్ వాళ్ళ అవసరాన్ని బట్టి మనం బావి మోటార్ ఎలా పెట్టుకుంటాం, నైట్ పెట్టుకుంటారు, తెల్లరంగా పని చేస్తారు. మనం పోయి ఏదో కీతోటి ఇప్పితే మళ్ళీ ఎమ్మడే దాన్ని లాకరు మూసేస్తారు. ఆ చెరువు ఉండి కూడా వేస్ట్ అది. 10 ఏళ్ళలో ఇంతవరకు ఎన్నడూ ఇట్లా జరగాలి. ఇళ్ళనే కరెంటు కొరత, ఇళ్ళనే కథ, నీళ్ళు చెరువులో ఉండి కూడా వినియోగించుకోకపోతే ఎందుకు ఇక అది? ప్రభుత్వం ఉండేందుకు లేకెందుకు ఇక?
ఎద్దేడిసిన ఏసము రైతేసిన రాజ్యము బాగుపడ్డ చరిత్ర లేదు. ఎద్దేడిసిన ఏసము రైతేడిసిన రాజ్యము చరిత్రలో బాగుపడ్డాడు ఎక్కడ లేదు. ఇట్లా రైతుల పొట్టగొట్టడం అనేది ధర్మం కాదు. నీళ్లు లేక కొన్ని ప్రదేశాలలో ఏడుస్తూ ఉంటే నీళ్లు ఉండి పెట్టక కూడా ఈ రైతులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఖచ్చితంగా దీనికి స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు స్పందించాలి. సీఎం ప్రోగ్రామ్ మీద ఉన్నటువంటి శ్రద్ధ రైతుల మీద ఉండాలని మేము హెచ్చరిస్తా ఉన్నాం.
కడియం శ్రీహరి గారికి ఎందుకు రైతులు కనబడట్లేరా? చూడండి, ఇక మొత్తం చూడండి, పొలం ఎంత దారుణంగా తయారైందో. ఒకసారి కిందికి పెట్టండి, కింద చూడండి ఒకసారి. బీటలు బారిన పొలము, పొట్టకొచ్చిన పంట అంతా కూడా ఖరాబ్ అయింది.
కక్ష, తూముకాడ కూడా కక్ష రాజకీయం చేస్తారు.